హాయ్ అండి, welcome to my channel Indiraanil vlogs. ఈరోజు నేను మొన్న చెప్పాను కదండి సాంబార్ పొడి చేసుకుందామని. సాంబార్ పొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏడండి, అవి కందిపప్పు, ధనియాలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, సాయమినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలండి. ఈ గ్లాస్ కొలతలో, ఈ గ్లాస్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ గ్లాస్ కొలతలో కందిపప్పు, ధనియాలు తీసుకోవాలి. మిగతావన్నీ హాఫ్ గ్లాస్లో తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం. ఏమండి, ఇప్పుడు ముందుగా బాండీ పెట్టుకొని కందిపప్పు వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ధనియాలు వేసేసుకుందామండి. ఇలాగే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని వేయించేసుకోవాలండి. ప్రతి ఒక్కటి మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని వేయించుకోవాలండి. మళ్ళీ మాడిపోతే టేస్ట్ మారిపోద్దండి సాంబార్ పొడి టేస్ట్. ఓకేనా? నెక్స్ట్ జీలకర్ర వేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ ప్రకారమే చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. కొద్దిగా మెంతులు వేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో నేను చూపించలేదు కానీ కొద్దిగా మెంతులు వేసుకోవాలి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఎండుమిరకాయలు కూడా వేసేసుకొని వేయించేసుకుందామండి. వేయించేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా ఇంగ్రీడియంట్స్ వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి, ఎందుకంటే మెత్తగా అవ్వాలి కదా పొడి, అవ్వదు లేకపోతే మనము ఆరబెట్టుకోకుండా మిక్సీ వేసుకోకూడదు. ఆరిన తర్వాత మిక్సీ వేసేసుకుందాము. ఇప్పుడు మీకు సాంబార్ పొడి రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. మీరందరూ చూడండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.